ఈ యొక్క ప్రవర అంటారు వీటిని. ఈ యొక్క ప్రవరణ శ్రద్ధగా విన్నట్టయితే వంశాభివృద్ధి కలుగుతుంది. కాబట్టి శ్రద్ధగా ఈ యొక్క ప్రవరను మనము శ్రవణం చేద్దాము. అనంత వేద శాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ అచింత్య దివ్యాద్భుత నిత్య యౌవన స్వలావణ్యమయామృతోదయే అచ్యుత గోత్రోద్భవాయ. స్వామివారి యొక్క గోత్రము అచ్యుత గోత్రము. అచ్యుత గోత్రంలో ఉద్భవించినటువంటి స్వామివారు అచ్యుత గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కలంక స్వరూపాయ ఆర్తత్రాణపరాయణాయ సురాసురాక్ష పాదపద్మయుగలాయ అఖిల లోకోన్నత పవిత్రాణాయ ఆర్తత్రాణపరాయణాయ పర వ్యూహ విభవ అంతర్యామి అష్టావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవస్య అచ్యుత గోత్రోద్భవాయ. స్వామివారి యొక్క ఋషులు పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతారంలో ఉద్భవించినటువంటి స్వామివారు. మనం అర్చన చేసుకునే విధంగా ఉన్నటువంటి అర్చామూర్తి కాబట్టి అర్చావతార స్వరూపైన స్వామిని మనం కొలుస్తాం. కాబట్టి అర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రంలో ఉద్భవించినటువంటి వారు స్వామివారు. అచ్యుత గోత్రోద్భవాయ పరబ్రహ్మ శర్మణో నత్రే. స్వామివారి యొక్క ముత్తాత గారు పరబ్రహ్మ శర్మలు. పరబ్రహ్మ శర్మణో నత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. పరవ్యూహ విభవ అంతర్యామి అష్టావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవస్య అచ్యుత గోత్రోద్భవాయ ప్రద్యుమ్న శర్మణ పౌత్రాయ. స్వామివారి యొక్క తాతగారు ప్రద్యుమ్న శర్మలు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. పరవ్యూహ విభవ అంతర్యామి అష్టావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ వాసుదేవ శర్మణ పుత్రాయ. స్వామివారి యొక్క తండ్రి వాసుదేవ శర్మలు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవస్య అచ్యుత గోత్రోద్భవాయ శ్రీ చెన్నకేశవ స్వామి సాక్షాత్ నారాయణ స్వరూపో వరాయ.
ఫేస్బుక్ లేదా? ఫేస్బుక్ దీంట్లో వేరే ఫోన్ ఉంది.
నారాయణ స్వరూపంలో ఉద్భవించినటువంటి నారాయణ స్వరూపుడైనటువంటి వాడు సాక్షాత్తు ఇక్కడ వేంచేసినటువంటి చెన్నకేశవ స్వామి, పరబ్రహ్మ శర్మల యొక్క మణిమనమడు, ప్రద్యుమ్న శర్మల యొక్క మనమడు, వాసుదేవ శర్మల యొక్క కుమారుడు. అలాగే ఇక్కడ అర్చామూర్తిగా వెలిసినటువంటి స్వామి సాక్షాత్తు చెన్నకేశవ స్వామి, నారాయణ స్వరూపుడైనటువంటి వాడు, నారాయణ స్వరూపో వరాయ. ఇక్కడ స్వామి వారి యొక్క గుణగణాలను అమ్మవారి తెలుసుకున్నాము. ఇక్కడ మనకు శ్రీ భూ నీల అనగా ముగ్గురు అమ్మవారిని శ్రీదేవి, భూదేవి, గోదాదేవి. ఈ యొక్క అమ్మవారి యొక్క గోత్రనామాలు తెలుసుకున్నాము. ముందుగా అమ్మవారి యొక్క శ్రీదేవి యొక్క గోత్రనామాలు తెలుసుకున్నాము. చతుస్సాగర పర్యంతము గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సారామృత సౌపర్ణ అమృతాహరణాః త్రయార్షేయ ప్రవరాన్వితాః సౌభాగ్య గోత్రో సౌభాగ్య విశ్వంబర త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవి. అక్కడ ఇక్కడ అమ్మవారు శ్రీదేవి అమ్మవారు సాక్షాత్ లక్ష్మీ స్వరూపము. అమ్మవారు గోత్రము సౌభాగ్య గోత్రంలో ఉద్భవించినటువంటి అమ్మవారు. సౌభాగ్య విశ్వంబర త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవి విశ్వంభర శర్మణో నత్రే. అమ్మవారి యొక్క ముత్తాత గారు విశ్వంభర శర్మలు. చతుస్సాగర పర్యంతౌ చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంభర త్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవీ రత్నాకర శర్మణ పౌత్రి. అమ్మవారి యొక్క తాతగారు రత్నాకర శర్మలు. చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంభర త్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవి. అమ్మవారు శ్రీదేవి అమ్మవారు క్షీర సముద్రంలో ఉద్భవించినటువంటి అమ్మవారు. క్షీరార్ణవ శర్మణ పుత్రి చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంభర త్రయారుషేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవి. ఇక్కడ అమ్మవారు శ్రీదేవి నామ్ని సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి వరార్దిని కన్యా. అమ్మవారి యొక్క గోత్రనామాలు తెలుసుకున్నాము. ఇప్పుడు భూదేవి యొక్క గోత్రనామాలు తెలుసుకున్నాము. చతుర్వేద శాఖాధ్యాయిని వసుంధర స్థిరతర దయార్జయ ప్రవరాన్విత లావణ్య గోత్రోద్భవి. అమ్మవారి యొక్క భూదేవి యొక్క గోత్రము లావణ్య గోత్రంలో ఉద్భవించినటువంటి అమ్మవారు. లావణ్య గోత్రోద్భవి విపుల శర్మణో నత్రి.
అమ్మవారి యొక్క ముత్తాత గారు విపుల శర్మలు. విపుల శర్మను అనత్రే చతుర్వేద శాఖాధ్యాయని వసుంధర స్థిర ధర త్రయార్జయ ప్రవరాన్విత లావణ్య గోత్రోద్భవీ గహ్వర శర్మణ పౌత్రి. అమ్మవారి యొక్క తాతగారు గహ్వర శర్మలు. చతుర్వేద శాఖాధ్యాయని వసుంధర స్థిర ధర త్రయార్జయ ప్రవరాన్విత లావణ్య గోత్రోద్భవీ కశ్యప శర్మణో పుత్రీ కశ్యప శర్మణ సంకల్ప పుత్రీ చతుర్వేద శాఖాధ్యాయని వసుంధర స్థిరధర త్రయార్జయ ప్రవరాన్విత లావణ్య గోత్రోద్భవీ ప్రకృత్యాం ప్రలోభ్యాం ధనధాన్య ప్రదాం భూదేవీ నామ్ని సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి వరార్థిని కన్యాం. శ్రీదేవి అమ్మవారి యొక్క గోత్రము సౌభాగ్య గోత్రము. అలాగే భూదేవి అమ్మవారి యొక్క గోత్రము లావణ్య గోత్రంలో ఉద్భవించినటువంటి అమ్మవారు. అలాగే గోదాదేవి యొక్క గోత్రనామాలు తెలుసుకున్నాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సారామృత సౌపర్ణ అమృతాహరణ త్రయార్జేయ ప్రవరాన్విత సారామృత గోత్రోద్భవీ కశ్యప శర్మణో నత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సారామృత సౌపర్ణ అమృతాహరణ త్రయార్జేయ ప్రవరాన్విత సౌభా సారామృత గోత్రోద్భవే వేదాత్మ శర్మణ పౌత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సారామృత సౌపర్ణ అమృతాహరణ త్రయార్జేయ ప్రవరాన్విత సారామృత గోత్రోద్భవే విష్ణు చిత్త శర్మణ పుత్రి. మీ అందరికీ తెలుసు గోదాదేవి ఎక్కడ పుట్టింది అని. సాక్షాత్తు శ్రీవిల్లిపుత్తూర్ అనే గ్రామంలో తులసి కోటలో విష్ణు చిత్తుల వారికి అమ్మవారు దొరికింది. అందుకే ఆ అమ్మవారిని మనం ధనుర్మాసంలో తిరుప్పావై అనే చేసుకుంటాము ఆలయాల్లో. అమ్మవారి ప్రీతి కొరకు మార్గశిర పాల్గొన మాసంలో, మార్గశిర పుష్య మాసంలో ఈ యొక్క అమ్మవారికి తిరుప్పావై అని జరుపుకుంటాం. మన ఆలయంలో చాలా విశేషంగా జరుగుతుంది. ఇక్కడ సాలామృత గోత్రంలో ఉద్భవించినటువంటి అమ్మవారు విష్ణుచిత్తుల యొక్క కుమార్తె అయినటువంటిది గోదాదేవి. అలాగే గోదాదేవి నీలాదేవి అని కూడా అంటారు. ఇక్కడ శ్రీ భూనీలా సమేత చెన్నకేశవ స్వామి వారిని మనము తెలుసుకున్నాము. సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి వరార్థిని కన్యా సామ్రాజ్యవిధి ఆశీర్వచనం కృత్వా సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం యశస్కారం బలవంతం ప్రభో త్వమేవ రాజా సంకీర్త్యనాగా సవదర్రాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయు. అలాగే ఇక్కడ స్వామివారి యొక్క గోత్రనామాలు అమ్మవారికి తెలుపుకున్నాము, అమ్మవారి యొక్క గోత్రనామాలు స్వామివారికి తెలుపుకున్నాము. ఇక్కడ పరస్పరము వివాహం చేయడానికి సిద్ధమయ్యి స్వామివారిని వేదికపైకి ఆవాహన చేసుకున్నాము. స్వామివారికి దర్భాసనాన్ని సమర్పించుకున్నాము. అయంతే ఆగతే ఆసనార్థం ఉదద్రాభ్యాం కూర్చం సత్యాత్ అయంతే విస్తరో విస్తరో విస్తరః. ఇక్కడ స్వామివారిని ఆవాహన చేసుకున్న తర్వాత ముందుగా ఆచరించే పూజ వర పూజా కార్యక్రమం. ఇక్కడ కూర్చున్నటువంటి చైర్మన్ దంపతులు, తదుపరి కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఇక్కడ కన్యాదానాన్ని జరుపుకుంటారు. అందులో భాగంగా ముందుగా స్వామివారికి వర పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు చైర్మన్ గారు. వర పూజా కార్యక్రమం అంటే స్వామివారి యొక్క పాదాలను కడిగి సాక్షాత్తు ఆనాడు బ్రహ్మ కడిగిన పాదాన్ని ఈనాడు ఇక్కడ ఆలయ చైర్మన్ అయినటువంటి మహేష్ గౌడ్ గారి వారి చేతుల మీదుగా స్వామివారికి పాద ప్రక్షాళన గావిస్తూ ఉన్నాము. దయచేసి బాగా బ్రహ్మ కడిగిన పాదం. బాగా.